హాయ్ అండి, వచ్చేసారా? మీరు ఎప్పుడు బజ్జీలు వేసినా సరే బండి మీద అమ్మిన బజ్జీలా రావట్లేదా? అయితే మీకు ఒక సీక్రెట్ చెప్తాను. ముందుగా గుడ్లను ఉడికించుకొని సగాన్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని వేపిన పప్పు, వాము వేసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇదే బండి మీద బజ్జీ అమ్మే వాళ్ళ సీక్రెట్. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి, ఇంతకు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న వేపిన పప్పు పొడి, తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకొని వాటర్ కూడా వేసుకొని మరీ పలుచగా కాకుండా థిక్గా కలుపుకోవాలి. అంటే మీరు స్పూన్ని ముంచితే స్పూన్ మీద థిక్గా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చిటికెడంతా వంట సోడా కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇక్కడ నేను ఎగ్ బజ్జీని చూపిస్తున్నాను కదా, మీరు ఏ బజ్జీనైనా సరే ఇదే పద్ధతిలో వేసుకోండి, అచ్చం బండి మీద బజ్జీలాగే ఉంటాయి. ఇప్పుడు బాగా కాగుతున్న ఆయిల్లో వీటిని వేసేసుకొని హై ఫ్లేమ్ మీదే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, వేయించిన పల్లీలు, ఉప్పు, కారం, నిమ్మరసం వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత బజ్జీలని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని ఇందులో ఇంతకు ముందు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టేస్తే అచ్చం బండి మీద అమ్మిన బజ్జీలాగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్పును ఫాలో అవుతూ. మరొక రెసిపీతో కలుద్దాము. టాటా.